Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఆపిల్ను తొక్క తీసి తింటున్నారా? అయితే మీరు ఎన్నో పోషకాలను నష్టపోతున్నట్టే. ఆపిల్ తొక్క తినడం ప్రమాదకరమని ఎంతోమంది తొక్కను తీసి తింటారు. నిజానికి ఆపిల్ పండ్లలో ఎన్ని పోషకాలు ఉంటాయో ఆపిల్ తొక్కలో కూడా అన్నే పోషకాలు ఉంటాయి. ఆపిల్ తొక్కను తినవచ్చా? రోజుకో ఆపిల్ తింటే చాలు, వైద్యుడిని కలిసే అవసరం లేదని అంటారు. శరీరంలోని ఎన్నో వ్యాధులను ఆపిల్ దూరం పెడుతుంది. ఆపిల్ తినేటప్పుడు పైన తొక్క తీసి తినేవారి సంఖ్యే ఎక్కువ. ఆపిల్ తొక్కతో తినడం వల్ల క్రిమి సంహారకాలు వంటివి శరీరంలో చేరే అవకాశం ఉందని భయపడతారు. కానీ ఇలా ఆపిల్ తొక్క తీసి తింటే శరీరానికి అందే ప్రయోజనాలు తక్కువగా అందుతాయి. ఎందుకంటే ఆపిల్ తొక్కలో అవసరమైన పోషకాలు ఎన్నో ఉంటాయి. ఆపిల్లో ఉండే పోషకాలు కూడా ఆపిల్ తొక్కలో కూడా ఉంటాయి. ఆపిల్ తొక్కలను తినకపోవడం వల్ల కలిగే నష్టాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆపిల్ తొక్కను ఎందుకు తినాలి? ఆపిల్స్లో ఫైబర్, విటమిన్స్, మినరల్స్తో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. దీని కారణంగా ఈ పండును ప్రతి సీజన్లో ఎక్కువగా తింటారు. కానీ ఆపిల్ పండ్లపై మైను, పురుగు మందులు ఉంటాయని వాటిని తినడానికి ఇష్టపడరు. అందుకే చాలామంది దాని తొక్కను తొలగిస్తారు. నిజానికి ఆపిల్ తొక్కను తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ తొక్కలో కూడా ఫైబర్ అధికంగా ఉంటుంది. ఆపిల్ పండ్లను తొక్కతో తింటే కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. దీనిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను సవ్యంగా చేయడానికి ఉపయోగపడుతుంది. ఆపిల్ తొక్కతో తింటే అందులో ఉండే ఫైబర్ డయాబెటీస్ రోగులకు ఎంతో మేలు చేస్తుంది. ఆకలిని నియంత్రిస్తుంది. ఆపిల్ తొక్కలో క్వెరిక్టిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. ఇది ఊపిరితిత్తులను, గుండెను అనేక వ్యాధుల నుండి రక్షిస్తుంది. ఆపిల్ తొక్కలో ఉండే పాలీఫైనాల్స్ కొలెస్ట్రాల్స్ స్థాయిలను తగ్గించడంతో పాటు రక్తపోటును తగ్గిస్తాయి. దీనివల్ల గుండెలోని సిరలు మృదువుగా ఉండి వాటిలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. దీనివల్ల గుండె జబ్బులు దరిచేరవు. ఇక బరువు తగ్గేందుకు కూడా ఆపిల్ తిన్న కొద్దిసేపటికి మీకు ఆకలిగా అనిపిస్తే అందుకు కారణం ఆపిల్ తొక్క తీసి తినడం. ఆపిల్ తొక్కతో తింటే పొట్ట ఎక్కువసేపు నిండిన అనుభూతి కలుగుతుంది. దీనివల్ల మీరు తక్కువ క్యాలరీలు తీసుకుంటారు. దీనివల్ల బరువు తగ్గటానికి సహాయపడుతుంది. అదే సమయంలో ఆపిల్ తొక్కలలో ఉండే పాలీఫెనాల్స్ కొవ్వును గ్రహించడానికి, బరువు తగ్గడానికి సహాయపడతాయి. ఆపిల్ తొక్కలో vitamin A, vitamin C, vitamin K ఉంటాయి. పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం కూడా ఉంటాయి. ఇది మొత్తం ఆరోగ్యానికి మంచిది. అందువల్ల ఆపిల్ తొక్కలతో తినడం వల్ల గరిష్ట ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఇక ఆపిల్స్ ఎలా తినాలి అంటే, ఆపిల్స్ పండ్లను తొక్కతో పాటు తినడం కొన్నిసార్లు ప్రమాదకరమే. వాటిని శుభ్రపరచుకుని తింటే ఎలాంటి సమస్యలు రావు. వాటిపై చల్లిన పురుగు మందులను తొలగించుకోవాలంటే వాటిని పరిశుభ్రంగా కడగాలి. ఒక పెద్ద పాత్రలో నీళ్లు పోయాలి. అందులో బేకింగ్ సోడా, ఉప్పు వేసి కలపాలి. ఇందుకోసం గోరువెచ్చటి నీళ్లు వాడాలి. అందులో యాపిల్ పండ్లను వేసి అరగంట పాటు వదిలేయాలి. చేత్తో ఒకసారి ఆపిల్ పండ్లను కడగాలి. ఇప్పుడు ఆపిల్ తొక్కతో పాటు తినేందుకు సురక్షితంగా మారినట్టే. మైను ఏది ఉన్నా ఆ గోరువెచ్చని నీటితో కలిసిపోతుంది కాబట్టి మనకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఇలా చేస్తే మనకు ఎలాంటి భయం లేకుండా తొక్కతో పాటు తినొచ్చు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.